ipl2024 season ఆరంభానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ జట్టు captain South Africa star Aiden markaramకు ఊహించని షాక్ ఇచ్చింది. markaramను తమ జట్టు కెప్టెన్సీ బాధ్యతల నుంచి srh తప్పించింది. అతడి స్థానంలో వన్డే ప్రపంచకప్ 2023కు winning captain Australia fast bowler Pat కమిన్స్కు జట్టు పగ్గాలను సన్ రైజర్స్ అప్పగించింది. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ప్రకటన విడుదల చేసింది. కాగా మినీ వేలంలో ఫ్రాంచైజీ కమిన్స్ను 20.50 కోట్లకు భారీ ధర వెచ్చించి కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. అయితే srh తీసుకున్న నిర్ణయంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది కమిన్స్ను సారథిగా నియమించడాన్ని సమర్థిస్తుంటే మరికొంతమంది తప్పుపడుతున్నారు. markaram అద్భుతమైన నాయకుడని, అతడికి మరో ఛాన్స్ ఇవ్వాలని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మీ ఫ్రాంచైజీని వరుసగా రెండుసార్లు నిలిపిన ఆటగాడికి అన్యాయం చేశారని srh ఓనర్ కావ్య మారన్ను ఉద్దేశించి కామెంట్లు చేస్తున్నారు. కాగా సౌత్ ఆఫ్రికా T20 లీగ్లో srh franchise చెందిన సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టును markaram వరుసగా రెండుసార్లు ఛాంపియన్గా నిలబెట్టాడు. గత ఏడాది ప్రారంభం సీజన్లోనే జట్టును విజేతగా నిలిపిన అతను ఇటీవల రెండో సీజన్లోనూ టైటిల్ను అందించాడు. అయితే ఐపీఎల్లో మాత్రం markaram తన కెప్టెన్సీ మార్కును చూపించలేకపోయాడు. గత సీజన్లో ఐడెన్ markaram సారథ్యంలో బరిలోకి దిగిన సన్ రైజర్స్ పేలవ ప్రదర్శన కనబరిచింది. ఆడిన 14 మ్యాచ్ల్లో నాలుగింట్లో మాత్రమే గెలిచింది. 10 మ్యాచ్ల్లో ఓడి పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. ఈసారైనా pat cummins స్థానంలో srh cup కొడుతుందో లేదో వేచి చూడాలి మరి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.